ఓం శ్రీమాత్రే నమః. varahi అమ్మవారి నవరాత్రులు ఈరోజు నుంచి ప్రారంభం. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో varahi అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రులు 26 జూన్ నుంచి 4 జూలై వరకు చేయాలి. నవరాత్రుల్లో రోజు వెలిగించే దీపాలు 9 రోజులు ఏ ఏ దీపాలను వెలిగించాలో తెలుసుకుందాం. ఉప్పు మొదటి రోజు ఉప్పు పైన దీపం. నెక్స్ట్ కంద అంటే గుమ్మడికాయ పైన దీపాన్ని. నెక్స్ట్ నవధాన్యాలు, తర్వాత తమలపాకు, నాలుగవ రోజు తమలపాకు, ఐదవ రోజు పంచమి 5 ఒత్తుల దీపాన్ని, ఆరవ రోజు పిండి దీపాన్ని, ఏడవ రోజు చిలగడ దుంప పైన దీపాన్ని వెలిగించాలి. అలాగే ఎరుపు రంగు దీపం. తర్వాత తొమ్మిదవ రోజు నారికేల దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించి 9 రోజులు శ్రీ varahi ద్వాదశ నామావళి చెప్పాలి. ఓం పంచమై నమః, ఓం దండనాదాయ నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వరాహాయ నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాలయై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వరాయ నమః, ఓం అరిజ్ఞై నమః. ఇది శ్రీ varahi ద్వాదశ నామావళి. శ్రీమాత్రే నమః అని ఈ 9 రోజులు ప్రతిరోజు మనం శ్రీ varahi ద్వాదశ నామావళి చదవాలి. అలాగే ఎవరైతే varahiamma రూపం అంటే విగ్రహం కానీ varahiamma పటం కానీ లేనివారు పసుపు ముద్దను varahi అమ్మగా తలుచుకొని పూజ చేయాలి. అలాగే ప్రతిరోజు రాత్రి 9 గంటల తరువాత ఈ పూజను ఆరంభించాలి. ఒకవేళ ప్రతిరోజు చేయలేని వాళ్ళు 9 రోజులలో ఒకరోజు ఖచ్చితంగా చేస్తూ మంత్రాలు చదవలేని వాళ్ళు ఓం varahi మాత్రై నమః అని 108 సార్లు ఒకే రోజు చదివి మీకు పూజ అనేది జరుపుకోవచ్చు. ఇలా పూజ చేసుకున్న వాళ్ళకు varahiamma చాలా గొప్పది, బలమైనది. చాలా ఆమె జగన్మాతలో ఒక రూపం, దుర్గామాతలో ఒక రూపం. ఆ రూపాన్ని మనం పూజ చేస్తే మనకు ఆర్థిక పరంగా కానీ, ధనము అంటే ఉద్యోగరీత్యా కానీ ఏవైనా సమస్యలు ఉన్నా, కోర్టు సమస్యలు అలా ఏవైనా ఉన్నా ఇలాంటివన్నీ పరిష్కారం చేయబడతాయి. మనము ఖచ్చితంగా ఈ 9 గంటల తర్వాత పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ చేయలేని వాళ్ళు ఒకరోజు 108 సార్లు ఓం శ్రీమాత్రే నమః అని పసుపు ముద్దను లక్ష్మీ varahi అమ్మవారుగా పూజించాలి.